మీరు అధ్యక్ష నన్ను మాట్లాడింది చూస్తే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేశాం ప్లీజ్ పెండింగ్ ఉన్న పద్నాలుగు వందల కోట్లు వచ్చే మూడు నెలలు మేము రిలీజ్ చేస్తాం మేము రిలీజ్ చేస్తాం మీరు వేల కోట్లు బకాయలు పెట్టి మీరు మాట్లాడితే ఎట్లమ్మా ఫోర్ థౌసండ్ క్రోర్స్ నాలుగు వేల కోట్లు మీరు బకాయలు పెట్టిపోయి మీరు మాట్లాడారు మీరు నాలుగు వేల కోట్లు కోవిడ్ ఆరు వందల నలభై నాలుగు కోట్లు కోవిడ్ ఎప్పుడు బకాయిలు పెట్టారు స్వామి వాయిదా ఏది కూడా రికార్డు కాదు ఏంటో చెప్పండి మాకు ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి కూర్చోండి

మీరు అడిగారా సార్ సార్ బీఎస్సీ ఎజెండా మీరు పెద్దలు మీరు సీనియర్ మోస్ట్ హౌస్ లో ఫరూక్ గారు తర్వాత మీరే సీనియర్ మోస్ట్ హౌస్ లో నేను నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే అంత ఇంట్రెస్ట్ ఉంటే పేరు కూర్చొని చైర్మన్ గారితో మాట్లాడి ఎజెండాలో పెట్టుండి సమాధానం చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం ఐ హైట్ సార్ ఎల్పి గారు ఎల్ఐపి గారు ఐ హెవ్ రైట్ సార్ నాకు హక్కులు లేదా హౌస్ ప్లీజ్ నాకు హక్కులు లేదా హౌస్ లో మంత్రిగా సమాధానం చెప్పే హక్కు మీరు నిర్ణయిస్తారా ఎల్ఐపి గారు ఎల్ఐపి గారు మీరు చెప్తారండి మీరు సమాధానం చెప్పాలా చెప్పకూడదు హౌస్ మీరు నడిపిస్తారా ఇక్కడ హౌ ఆర్ యూ డిక్టేటింగ్ టర్మ్స్ టు మీ బాస్ సార్ కూర్చోండి ఇది బాగాలేదు మీరు నాకు టర్మ్స్ డిక్టేట్ చేయకూడదు మీరు సమాధానం ఎట్లా చెప్పారని మీరు అన్నారు ఎట్లా సార్ బాగాలేదు సార్ నేను జూనియర్ మంత్రి నాకు అండర్స్టాండ్ మీ అంత సీనియర్టీ నాకు లేదు

మీరు మంత్రి ఉన్నప్పుడు నాలుగు వేల కోట్లు బకాయలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు కాదా బకాయిలు పెట్టలేదా ఒక్క నిమిషం బకాయలు పెట్టలేదా మీరు బకాలు పెట్టే సార్ ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారి సబ్జెక్ట్ కోట్లు కోనప్పుడు బకాలు కోరుకుంటే ఇరవై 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 ఒకటి క్వార్టర్ ఫోర్ ఆరు వందల ఎనభై మూడు కోట్ల బకాయిలు ఇరవై మూడు ఇరవై నాలుగు క్వార్టర్ టూ క్వార్టర్ త్రీ క్వార్టర్ ఫోర్ పదిహేడు కోట్ల బకాయిలు మీ టైంలో బకాయిలు పెట్టి ఎన్టీఎస్ మీ టైంలో ఎనిమిది కోట్ల బకాయిలు పెట్టి మీరు అందుకే మీరు బీఎస్సీలో తీసుకురాలా మీరు బీఎస్సీలో అందుకే తీసుకురాలి సబ్జెక్ట్ కమ్ టు విల్ డిబేట్ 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 రెడీ రెడీ ఆన్ ఎడ్యుకేషన్ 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 బొత్స గారు మీరు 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 పోయిన సెషన్ మీద మీద నేను చేసినప్పుడు అదే తలుపు నుంచి వెళ్ళారు ఫర్ మీ టైంలో పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు గురెట్టారు చర్చించడానికి నేను రెడీ సరైన ఫార్మాట్ లో రాండి కూర్చో ప్లీజ్ కుచోల్ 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 장사그야 되니까, 구청, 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 구청.